Oh, mm -hmm.

పులేరా అవును పులింతకు లోపలికి ఎలా వచ్చిందిరా పులే పులి చూసి డాన్స్ అయినా ఇట్రా ఇది రూమ్ అంతా ఎలా అయింది అసలు ఏం జరిగింది ముందా ప్యాంట్ వేసుకోరా నీకంటే పులిని చుట్టమే బెటర్ ఈ డ్యామేజ్ బిల్ అంతా నా క్రెడిట్ కార్డు మీద వస్తుంది ఈ విషయం సందేహం తెలిసింది అనుకో సందే సందే ఏంట్రా బాత్రూమ్ లో పులి పెట్టుకొని మీ బేవర్స్ పాతకని ఏంటి అసలు ఏం జరిగింది అర్థం కావట్లేదురా రే అజయం లేపు కిందకెళ్ళి కాఫీ తాగుతా కానీ కంట్రోల్స్ పని చేయవు బావా నా పన్నింటి తేడా గుంచుడు ఆడేమో కింద చూపిస్తున్నావు నువ్వేమో పైన చూపిస్తున్నావు అరే పోయిందే

ఫోన్ వదల సజాయ ఇక్కడికి వెళ్ళినట్టు రేయ్ ఈ గండ ఇటురా గండే కదరా ఇదే కడి నుంచి వచ్చింది క్యూట్ పే రేయ్ రాత్రికి రాత్రి పిల్లోడక్కడి నుంచి పుట్టుకొచ్చాడురా హై రాత్రి రాత్రి పులియొచ్చినప్పుడు పిల్లోడంటి రేయ్ యూజింగ్ విషయం కానీ సందీకి తెలిసిందనుకో మాట్లాడితే సందీకి అక్కడ చూడండి సోఫాలో కన్ను ఇక్కడ రక్తం లోపల పులి అంటే అజయ్ ని కన్ను పులి అంటే అజయ్ ని పులి గంతో కాల్చిందా ఆగకు తెలంగాణా వాట్ నువ్వేమో వైట్ ఇప్పుడేమో నైట్ ఈ టైం రన్నింగ్ ఏంటి నా డౌట్ ఎక్సర్సైజ్ ఇస్ గుడ్ ఫర్ హెల్త్ మ్యాన్ గాడిది గుడ్డేం ఏం కుందేలు డైలీ రన్నింగ్ యాత్తుదే జంపింగ్ యాత్తుదే కానీ పదిహేను ఏళ్ళే బతుకుద్ది తాబేలు డైలీ తిని తంగు ఉంటది ఏం చేయదు కానీ వందేళ్ళు బతుకుద్ది సో ఎక్సర్సైజ్ ఇస్ హెల్ బెటర్ గో అండ్ స్లీప్ వెల్ లైక్ టోర్టాయిస్ ఓ థోయినెస్ అయాం వర్రి వై ఆ పిల్ల ఏంటో ఆ పులి ఏంటో పిల్లాడేంటో నాకు టెన్షన్గా ఉంది హీరో గారండి ఒకేసారి బ్రేక్ లేకుండా చెప్పండి హీరో గారు కట్ చేసిన చోటే మళ్ళీ ఓపెన్ చేస్తే అది బ్లడ్ కాదురా టమాటో సాస్ అయితే ఆ గారిని పులి సాస్ లో నంచుకొని తినేసిందా రే అది మన తన ఫుడ్ రా టెన్షన్ పడకండి కాసేపు వెయిట్ చేద్దాం ఎక్కడున్నాడో తెలుస్తుంది పులితో మిస్ అయింది అజ్జయ్ కూడా మిస్ రా లోపల పులేంటూ మన మీద ఈ పులి బొమ్మ ఏంటో అన్ చేసి సత్యానంద స్వామిలా ఎలా నవ్వుతున్నాడో చూడు రేపు పురేష్ లోపల తీసుకెళ్లి క్లీన్ చేయరా నీ కూడా ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది స్నానం నుంచి చేసి స్ప్రే కూడా కొట్టు పోరా రే నువ్వు డెంటిస్ట్ కదా వెళ్ళి క్లీన్ చేయరా డెంటిస్ట్లు మౌతే కడుగుతారు మోరేరే చిన్నపిల్లలు దేవుడితో సమానం అప్పుడు నువ్వు వెళ్ళి గడకరా అంతేరా మేము అడితో ఎంత కడుతా అదే సందే ఉడితే మాత్రం ఇదేనా మన ఫ్రెండ్షిప్ ఇచ్చే వాల్యూ చిచి చిచి చీ డైపర్ తీయడానికి కూడా ఫ్రెండ్షిప్పుడు పాడుకునే వాళ్ళు మిమ్మల్ని చూసాను నేను ఏం చేస్తాను తీస్తాను వెళ్ళి అదేమన్నా ప్రపంచక పడుకున్నావా పైకి ఎత్తు పెట్టుకున్నావు మరి దీన్ని పెట్టుకుంటే ఏం చేయను మనపురం గోల్డ్ తాకట్టు రే

్లాసెస్ వాడికి పడతాను చూసి చెడిపోతాడని మొత్తం హోటల్ అంతా ఎత్తికం రాజ్య గడు ఎక్కడ కనిపించలేదు రేయ్ కంగారు పడకరాడేం చిన్నపిల్లాడు కాదుగా మరి వాడు ఏమైన రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి ఎనిమిది గంటలకి ఇక్కడ నుంచి బయటపడ్డాం ఉదయం పది గంటలకు లేచాం ఈ మధ్యన పద్నాలుగు గంటల్లో ఏం జరిగిందో వన్ బై వన్ చెప్పండిరా ఓకే సోప్ తో అందరం స్నానం చేసాం సందే ఫోన్ రింగ్ ఇచ్చింది ఈడు మనకి డైమండ్ రింగ్ చూపెట్టాడు నైట్ ఈడు మంది తెచ్చాడు అది తీసుకుని మనం టెర్రస్ పైకి వెళ్ళాం నెక్స్ట్ తెల్లారింది నా పని ఈ సార్ గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది ఆపండి టెరస్ పైకి వెళ్ళి మందు కొట్టాం ఆ తర్వాత ఏం జరిగింది మంద అయిపోయి పబ్కి వెళ్ళాం నెక్స్ట్ అక్కడ కూడా మళ్ళీ మంద కొట్టాం నెక్స్ట్ ఏంట్రా పన్నులా ఉంది అరే రే రే అది నా పండు సూపర్ రా ఫెవిక్విక్ పెట్టేయండి నువ్వే నా పన్ను కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టాలి తీసుకోబెట్టా దాచిపెట్టాను అంతే రా నీకు అంత గుర్తుంది రా నువ్వే కావాలని చెప్పి నా పన్ను ముందు మీ జేబులు చెక్ చేయండి రా వేరే ఏదైనా క్లూస్ దొరుకుతుంది చూద్దాం ఏ పార్కింగ్ స్లిప్ రా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ హోటల్కి వచ్చాం రా రే హాస్పిటల్ బిల్ రా అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు పన్ను

ఆ విషయం అర్థమైంది సైలెంట్ గా ఉంటుంది ముందు మనం ఎక్కడి నుంచి బయటపడాలి పదండి స్టేషన్ సార్ మీది రైల్వే స్టేషన్ అదే రైల్వే పోలీసులు రాత్రికి రాత్రి మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయామా ముందు హాస్పిటల్ పోనేరా వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్ తో బిజీగా ఉన్నాటింగ్ అనుకుంటా అనుకుంటారే ఉన్నాడంటే రాత్రి మనం ఇక్కడికి వచ్చుంటాం డాక్టర్ రాత్రి మేము ఇక్కడికి వచ్చామా వచ్చారుగా ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేసాడు సోడా అనుకుని సిలైన్ బాటిల్ మిక్స్ చేసుకున్నాడు సార్ మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ప్రాక్టీస్ బాగాలేదయ్యా దానికి దీనికి లింక్ ఏం సార్ ఉందే ప్రాక్టీస్ చాలా డల్గా ఉంది అతో ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు ఇప్పుడు చెప్పండి ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు సార్ యాక్చువల్లీ రాత్రి జరిగింది ఏమీ గుర్తులేదు మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడు వచ్చాడు కదా చాలా స్మార్ట్ గా ఉన్నాడు చాలా నాటుగా బిహేవ్ చేశాడు ఏడతను ఈ మీ రిపోర్ట్ చేయండి రాత్రి తప్పదాగా వచ్చి బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నారు కదా నువ్వు నీ పన్ను కూడా పీకొచ్చావు ఐ మోస్ డాక్టర్ కేడై సీ హాయ్ డాక్టర్లా బిహేవ్ చేయవు నువ్వు రాత్రి పది పదిహేను సార్లు చెప్పు నేను డాక్టర్ నేను డాక్టర్ నేను డాక్టర్ నేనే నువ్వు డెంటిస్ట్ కరెక్టే కదా రండి ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్ లో బ్లూ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది అవును దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్ తీసుకుంటే వస్తుంది తీసుకుంటే దాని దానివల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు కదా నో ప్రాబ్లం దాని పవర్ ఎప్పటి దీపం థ్యాంక్ యూ సార్ మళ్ళీ తీసుకుంటా లేదు సార్ సార్ రాత్రి మీ మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమన్నా గుర్తున్నాయా గుర్తుంది ఈ మధ్య పేషెంట్లు మనం బాగా తగ్గారు కదా పెట్టాడా ఇప్పుడు గుర్తుకొచ్చిందా మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చింది అదేరా జరగబోయే మన అజయ్ గారి పెళ్లి గురించి జరగబోయే పెళ్లి గురించి కాదు జరిగిపోయిన పెళ్లి గురించి జరిగిపోయిన పెళ్ళా ఎక్కడా విల్లా మేరీ చర్చ్ లో దాని గురించి చెప్పాలంటే వెళ్ళా మీరు చర్చ్ అంటే ఇదే అరే బాబు పడుకున్నాడ్రా కార్లు వదిలేసి రచేంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్ లా ఉంది ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు వీటి గుర్రాన్ని ఎక్కించుకున్నాడు జలేబీస్ ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా జాక్సన్ నువ్వు జిలేబీ దేరే జాంగ్రీ హే శివ జిలేబీ అరే హార్స్ లాగా ఎంజాయ్ చేయడం కోసం పుట్టినట్టు నేను ఎంజాయ్ చేసారా ఎంజాయ్మెంట్ అయ్యో హానెస్ట్ వైల్డెస్ట్ క్రేజీ హే చెగొడే నా ఫ్రెండ్స్ వచ్చారు వెళ్ళి జిలేబీ తీసుకురాపా ఈ టైంలో జిలేబీలు ఎందుకు సార్ జిలేబీ అంటే టీనీళ్ళు తీసుకొస్తాయి చెప్పిన టైంకి సిచ్యువేషన్ బట్టి నా చేయకూడికి అర్థమైపోద్ది బక్క జిలేబీ అవును త్రీ ఇయర్స్ వచ్చారు ఫోర్త్ ఇయర్ ఎక్కడ సార్ అసలు రాత్రి ఏం జరుగుతుందో చెప్తారా పెళ్లి జరిగింది నీకు నాకు సార్ వారిని సీతల్ నా జిలేబీ అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా లేదండి గుర్తులేదా ఓపెన్ చేయండి రాత్రి నీకు పెళ్ళైంది రే శివ ఏం మాటకం మాట చెప్పాలరా ఈ ఫోటోలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు సార్ సార్ అసలు రాత్రి ఇక్కడ ఎన్ని పెళ్ళిలు జరిగినాయి సింగిల్ మ్యారేజ్ జరిగింది ఏ ఇంకా మీలో ఎవరికి చేయాలా నో ప్రాబ్లం అయినా రైట్ తాగిచ్చుకోవాలి పెళ్లి ఎలా చేస్తావా నువ్వు అరే నీ అయ్య కోదన్ రామరెడ్డి గోవాలో మూడు ఉంటే చాలు ముహూర్తాలు చూడరు అయిపోయింది నా బతుకు బస్ట్ అయిపోయింది ఎవరో తన పేరు కూడా తెలియదు తానికి నాకు పెళ్లి చేశారు కదా అవుట్ మొత్తం ఇంకా ఓహ్ నువుండ్రా సార్ ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి సార్ ఓ ప్రభు ఈ పాపీని చూపించు ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళని జిలేబీ కూడా వచ్చి సతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది సార్ అమ్మాయి అడ్రస్ ఉందా ఇక్కడే ఎక్కడ పెట్టానే అయ్యా అడ్రస్ ఇదిగో అడ్రస్సు ఇది టీషర్టు క్యాపు గుడబ్బు బోర్ష్ తినేవి ఎక్కడ ఏంటి సార్ ఇవన్నీ నువ్వే కదా మా పెళ్లి గత ఖర్చైనా పర్లేదు మా పెళ్లి ఒక డిస్కషన్ కావాలి ఆత పెద్ద అందరూ చెప్పుకోవాలని చెప్పావు కదా మీరు చెప్పింది కాబట్టి ఆగిపోయాను లేకపోతే ఇంటర్నెట్ లో టీవీల్లో పేపర్ లో అన్నిట్లో మారిపోయిపోయి ఇవన్నీ చెప్పాను మీకు రే అడ్రస్ దొరికింది కదా పదండి వెళ్దాం రే లైఫ్ లో నా ఫేస్ చూపించు నా గీత నన్ను కిస్ చేసిందంటే షాకింగ్ గా ఉందిరా నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి నీకు కిస్ పెట్టినందుకే నీకు అంత షాకింగ్ ఉంటే నైట్ ఎవరు ముక్కు మొహం తెలియదు అని పెళ్లి చేస్తున్నాడు నేను రాత్రి ఏం జరిగిందో తెలియకుండా నన్న జీతం నాజరం అయిపోయిందిరా సర్వ నాజింగ్ అయిపోయింది ఈ కప్పులు క్యాపులు ఎక్కడ పెట్టమంటావురా నా నెత్తి మీద పెట్టరా నా నెత్తి మీద పెట్టు ఏంట్రా అవి కప్పులు ఎట్టి క్యాపుల్ ఎట్టి ఐటీ సంబంధించినవి అండి రాజలో చేశా ఇది అది ఆ పోలీస్ జిప్పు అన్ని సాక్షిగా ఎక్కడ తాగబెట్టాది పోలీస్ జీప్ తగలబడ తాగెట్టేది గల టానికి పెద్ద ప్లాన్ కావాలా కొంచెం పెట్రోల్ చెప్డే ఉంటాడు చాందిరా కష్టరా దుంపించి మాట్లాడలేదు ఎక్కడ హలో హాయ్ స్వీజార్ స్వీట్లు హాట్లు నాన్నకి నచ్చివని తెలుసుగా

తన్ను ఏదో విధంగా కన్విన్స్ చేసి ఒప్పించండా ఎక్కడికి వెళ్ళారు టెన్షన్ తో తాలా తిరిగిపోయింది ప్రతిరోజు కాఫీతో పాటు ముద్దు మిక్స్ చేసి ఇవ్వాలి అన్నారు కాఫీ తెచ్చేలోపే మీరు మిస్ అయిపోయారు ఓహో నేనెప్పుడు చెప్పాను పురుష్ వైఫ్ కి తెలియకుండా ఆ మాట చెప్పినప్పుడు ఏది ఆ పక్కన రండి మాట కాదు అంతకు ముందు పనమ్మాయి మాట చెప్పినప్పుడు ఓకే ఓకే లోపలికి రండి ఒరేయ్ ఒక్క నెట్లో నా మిడ్ నైట్ స్టోరీ అని చెప్పేసావా ఎందుకురా డ్రీమ్ గర్ల్స్ అందరూ ఈ డమ్మి పీస్ లోకి పడతారు రే నుండు ఉండు ఎనీవేస్ రా కంగ్రాట్యులేషన్స్ నాకు పిల్ల బాగా నచ్చింది నాకు పిల్లోడు నచ్చాడు కాఫీ కళ మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు కదా ఈ బాబు మా బాబు మన బాబా అవును నేను మమ్మీ అయితే నువ్వు ఏ కదా కలిసి వచ్చే కాలం వస్తే కూర్చుని కొడుకు పుడతానంటే ఇదే ఓ ఇచ్చాడు ఎవరో మిమ్మల్ని సంజయ్ నీ ప్రాపర్టీ నేను అలా చూస్తానరా అది నువ్వు ఆ బెయిల్కున్న రింగు చూడా మా నాయనమ్మ నా కాబోయే వైపు కోసం చేయించింది ఇప్పుడు పెట్టుకుంది కూడా నీ బయప జైలుకి వెళ్తా నేను బెయిల్గా ఎవరికి సంధిక ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అబ్బే ఏం లేదండి పిల్లోడికి కలాం అని పేరు పెట్టారు అబ్దుల్ కలాం అంతటి వాడిని చేద్దామన్నా అదేం కాదు కలాం బర్త్డే రోజు బీచ్ లో దొరికాడు అందుకే ఆ పేరు పెట్టాను నాలా అనాథ అవ్వకూడదని అన్ని నేనే పెంచుతున్నాను తన ఐశ్వర్యారా అంత అందమే కాదు మద్దతు తెలిసి అంత మంచి మనసు కూడా ఉంది అవునరా నాకెందుకో ఈ అమ్మాయే నీకు కరెక్ట్ అనిపిస్తుంది అప్పుడు నువ్వు ఏదో సలహాలు మీరు నువ్వు ఏదో హెల్ప్ చేస్తారని తీసుకొస్తే నా చావిద నేనే చేస్తాను